Tirupati లోని ఎస్వి ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్స్లో సమ్మర్ కోచింగ్ క్యాంప్ జిల్లా ఫుట్బాల్ సంఘం మరియు డైనమాస్ క్లబ్ ఆధ్వర్యంలో ఫుట్బాల్ టోర్నమెంట్ నిర్వహించారు. ఈ టోర్నమెంట్కి పదహైదు సంవత్సరాల పిల్లలు పాల్గొన్నారు. ఈ టోర్నమెంట్లో నూట ఇరవై మంది పిల్లలు, పన్నెండు జట్లు పాల్గొన్నాయి. టోర్నమెంట్ విన్నర్గా డైనమిక్ ఫుట్బాల్ క్లబ్ విన్నర్గా నిలిచింది మరియు రన్నర్గా భారతీయ విద్యాభవన్ నిలిచారు. దీనికి ముఖ్య అతిథులుగా సయ్యద్ సాహెబ్, సుధాకర్ విన్నర్స్, రన్నర్స్ కి బహుమతి ప్రదానం చేశారు. ఆర్గనైజర్గా మునయ్య, రెడ్డప్ప, శ్రీనివాసులు, కోచ్లుగా వినోద్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
Tirupati డిస్టిక్ ఫుట్బాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో యాన్యువల్ సమ్మర్ కోచింగ్ క్యాంప్ పురస్కరించుకొని అండర్ ఫోర్టీన్ బాయ్స్, జూనియర్ బాయ్స్కు ఈరోజు seven a side one day knockout టోర్నమెంట్ని మన యొక్క Tirupati అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ మన ఎస్వి ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్లో చాలా చక్కగా ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో పొద్దున్న నుండి ఈ యొక్క నాకౌట్ మ్యాచెస్ కంప్లీషన్ స్టేజ్కి వచ్చినాయి. ఇప్పుడు ఫైనల్ మ్యాచ్ ఒకటి పెండింగ్ ఉంది. సో ఆ మ్యాచ్ కూడా ఇప్పుడు స్టార్ట్ చేయబోతున్నారు. సో ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నారంటే, ముఖ్యంగా సమ్మర్ కోచింగ్ క్యాంప్లో యంగ్ టాలెంట్ని ఐడెంటిఫై చేయాలి, యంగ్ న్యూ ప్లేయర్స్ని ఇన్వైట్ చేయాలి అసోసియేషన్లోకి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క సమ్మర్ కోచింగ్ క్యాంప్లో మనము సామాన్యంగా ఏర్పాటు చేస్తాం. అన్ని డిసిప్లిన్లు, not only football, ఆ హాకీ అయితేనేమి, అలాగే బాస్కెట్బాల్ అయితేనేమి, వాలీబాల్ అయితేనేమి, అన్ని అన్ని అసోసియేషన్స్ ఇట్లా యాక్టివ్ తీసుకొని ఇట్లా యాక్టివిటీస్ని, కాంపిటీషన్స్ని కండక్ట్ చేస్తే సో ఈ గేమ్ బాగా డెవలప్ అవుతుంది, స్పోర్ట్స్ కూడా బాగా డెవలప్ అవుతుంది. వాళ్ళకు ఏ నచ్చిన గేమ్లో వాళ్ళు ట్రైన్డ్ అయ్యి క్రీడాకారులుగా తయారవుతారు కాబట్టి నా యొక్క ఉద్దేశం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని డైనమోస్ క్లబ్ అండ్ మన Tirupati డిస్టిక్ ఫుట్బాల్ అసోసియేషన్ కోఆర్డినేషన్ తోటి ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా ఆర్గనైజ్ చేసినారు. వాళ్ళకందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇక్కడ వచ్చిన టీంలన్నీ చక్కగా ట్రైనింగ్ అయ్యి వచ్చాయి. కోచ్లు, పీఈటీలు, పీడీలు కూడా అందరూ అటెండ్ అయ్యారు. చక్కగా టోర్నమెంట్ నిర్వహించారు. డైనమాస్ క్లబ్ వారు, డిస్టిక్ అసోసియేషన్ వారు చే కండక్ట్ చేయబడింది. ఇటువంటి కార్యక్రమాలు అప్పుడప్పుడు పెట్టేదానివల్ల పిల్లలు అభివృద్ధి చెందుతారని నా యొక్క ఉద్దేశము. రెండోది, మన గవర్నమెంట్ కూడా ఇప్పుడు మంచి ఎంకరేజ్మెంట్, మన డిఎస్డిఓ చెప్పినట్టు ఎంకరేజ్మెంట్ స్పోర్ట్స్ కోటా ఇస్తూ మంచి ప్రేరేపణ ఒక ప్లేయర్స్లో కల్పించడం అనేది సంతోషకరమైన వార్త. ఇప్పుడున్న గవర్నమెంట్ కూడా మంచి ఎంకరేజ్మెంట్ చేస్తూ పిల్లల్ని డెవలప్ చేస్తూ ఉన్నది. కాబట్టి మనందరూ కూడా కోఆపరేట్ చేసి పిల్లల్ని డెవలప్ చేయాలని ఆశిస్తున్నాను. నమస్తే.